హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చూపించబోయే డిష్ ఏంటంటే బెండకాయ ఫ్రై అండి. ఫ్రెండ్స్, మనం రొటీన్గా బెండకాయ ఫ్రై చేసుకుంటాం కదా, కొంచెం డిఫరెంట్గా ఈ స్టైల్లో చేసి చూడండి, నిజంగా సూపర్గా ఉంటుందండి. ముందుగా నేను హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా చూసి తుడిచేసి ఈ విధంగా మరి సన్నగా కాకుండా కొంచెం ఇలాగ మీడియం సైజులో కట్ చేసుకుని పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులోకి రెండు స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే ఒక స్పూను వరిపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను మైదా, ఒక స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం గరం మసాలా ఒక స్పూను, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి అండి యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక అర స్పూన్ దాకా వేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకు కొంచెం బెండకాయ ఫ్రై కలర్ఫుల్గా కనిపించాలనుకుంటే కొంచెం మనకి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ చూడండి, నేను చిటికెడు కొంచెం అండి ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను ఇందులో వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి ఒకసారి పైనుంచి లోపలికి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం వేసిన బెండకాయ ముక్కలకి మనం వేసిన మసాలాలన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా కలిసినప్పుడు దీంట్లోకి ఒక నిమ్మకాయని ఆఫ్ చేసేసి ఒక చెక్కని పిండేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఇంకొంచెం పొడి పొడిలాడుతుంది కదండి, మనం ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనకి ఎక్కువ వేసుకోకూడదండి, మరి పలచగా అయిపోతుంది. మనకి పొడి పొడిలాడుతూ ఉండాలి. కొంచెం ఇంకొంచెం వేసుకుందామండి.
ఫ్రెండ్స్ చూడండి, మనం ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఫ్రై చేసుకోవడానికి ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టేసి ఉంచానండి. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని ఒకటి ఒకటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ బాగా వేడైంది. ఇప్పుడు మనం బెండకాయ ముక్కల్ని ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఫ్రెండ్స్ బెండకాయ కదా కొంచెం జిగురుగానే ఉంటుందండి మనకి. ఇలా విడివిడిగా వేసుకుంటే ఒకటి ఒకటి అంటుకోకుండా మనకి బాగా వస్తుంది. ఫ్రెండ్స్ మనం వేసిన వెంటనే వీటిని కదపకుండా ఉండాలండి, లేకపోతే ఒకదాన్ని ఒకటి అంటుకుపోతే కొంచెం వేగిన తర్వాత మనం ఈ విధంగా తిప్పుకోవాలండి. ఇవ్వండి, చక్కగా చాలా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయండి క్రిస్పీ క్రిస్పీగా. ఫ్రెండ్స్ చూడండి, బెండకాయ అనేది మనకి కలర్లోకి వేగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకుని మనం బెండకాయ ముక్కలు బౌల్లో తీసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి బెండకాయ ఫ్రై. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి ఇలా ఫ్రైలు అంటే ఎక్కువ ఇష్టపడి తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఫ్రెండ్స్ బెండకాయ ఫ్రైని ఈ విధంగా ప్లేట్లో తీసేసానండి. చాలా క్రిస్పీగా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయండి. ఫ్రెండ్స్ నేను చేసిన ఈ బెండకాయ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.